Four, more than seventy-four or seventy-five percent.
రూరల్ శాసనసభ్యుడు గోరంట్ల బుచ్చయ్య చౌదరి గురువారం పద్నాలుగు లక్ష పద్నాలుగు మంది లబ్ధిదారులకు పన్నెండు లక్షల అరవై ఐదు వేల మూడు వందల నలభై తొమ్మిది విలువైన ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను పంపిణీ చేశారు. లబ్ధిదారుల్లో హుకుంపేట, కొంతమూరు, పిడింగొయ్యి, బుర్రిలంక, కొత్తపల్లి తదితర గ్రామాల వారు ఉన్నారు. ఎమ్మెల్యే తెలిపారు, పేద మధ్యతరగతి కుటుంబాలకు వైద్య ఖర్చులు నింపేలా సహాయనిధి ఆశాకిరణమని, గత పదిహేడు నెలల్లో రూరల్ నియోజకవర్గంలో రెండు రెండు కోట్ల అరవై తొమ్మిది లక్షల నలభై రెండు వేల ఐదు వందల ముప్పై రెండు విలువైన సహాయం అందించామని తెలిపారు. కార్యక్రమంలో మండల, రాష్ట్ర, స్థానిక నేతలు, అధికారులు పాల్గొన్నారు.
మనం ఉన్న వాళ్ళకి సపోర్ట్ చేయొద్దండి, ఉన్నవాళ్ళు భరించగలరు. తర్వాత ఇవాళ కొత్తగా ఏంటంటే మళ్ళా చెబుతున్నాం, ఇవాళ ఆరోగ్యశ్రీ ఆపరేషన్లు కానీ అన్నీ చేస్తూ ఉన్నారు. ఆరోగ్యశ్రీ కూడా డబ్బులు అయిపోతూ ఉన్నారు. ఆరోగ్యశ్రీ కానప్పుడు రండి, ఆరోగ్యశ్రీలో కవర్ కాకపోతే మేము చూసి చెక్ చేసుకుంటాం. ఆరోగ్యశ్రీలో కవర్ కాకపోతేనే CM Relief Fund వస్తుంది. అందువల్ల ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళ వీళ్ళు జాగ్రత్తగా మీ నాయకులు కూడా మీ మీ గ్రామాల్లో ఎవరున్నారో అవి ప్రాసెస్ చేసి తెస్తే జాగ్రత్త వర్కౌట్ చేద్దాం. డేట్లు దాటిపోకూడదు, పాత డేట్లు అయితే రావద్దు, ఎవరు కూడా అప్ టు డేట్లో ఉండాలి. పూర్వం కూడా తేవడానికి వీలు లేకుండా చూసుకోండి. మన ముఖ్యమంత్రి గారు ఎంతో కష్టపడి ఈ నిధులన్నీ తెచ్చేస్తూ ఉన్నారు. రాష్ట్రంలో ఏ ఏ దేశంలో రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ముఖ్యమంత్రి సాన్నిధి భారీ ఎత్తున వస్తే ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. దానికి సహకరిస్తున్న పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారి సారథ్యంలో పేదల ఆరోగ్యమే ప్రధాన ప్రథమార్గంగా చూసుకొని ఇవాళ ఎలాంటి లంచాలు లేకుండా గత ఐదు సంవత్సరాల్లో ఆ ప్రభుత్వంలో ఒక్క రూపాయి ఎవరికి సహాయం చేయలే. CM Relief Fund లేదు, చంద్రన్న బీమా లేదు, అన్ని రద్దు చేశారు. ఇవాళ ఇన్సూరెన్స్ స్కీమ్ వస్తుంది, ఇరవై ఐదు లక్షల రూపాయల దాకా ఫ్రీగా వైద్యం చేసే సౌకర్యం వస్తుంది. దాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఆ లైన్లో మనం వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కొంత ఇన్సూరెన్స్ ఒక పావలా కడితే వంద రూపాయలు బెనిఫిట్ వచ్చే స్కీమ్ అది. ఇవాళ కేంద్రం కూడా స్కీమ్ తీసుకొస్తా ఉంది. ఇరవై ఐదు లక్షల రూపాయలు జనబీమాను కూడా మనం ఉపయోగించుకోవాలని సవినయంగా మనం చేస్తూ ఇవాళ లబ్ధిదారులంతా సాంత్వన చేకూర్చాలని చంద్రబాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.
భగవాన్ బి.